రైతు సోదరులకు నమస్కారం. Welcome to Kisan Choice YouTube channel. Friends, ఈరోజు మనం ఏలూరు జిల్లా కొయ్యలగూడెం మండలం బోడిగూడెం గ్రామంలో ఉన్నాము. అలాగే మన మధ్య రైతు రామకృష్ణ గారు ఉన్నారు. వారైతే ఈరోజు కొనుగోలు చేసింది kisan choice వారి kc thousand power weeder. మరి వారైతే ఈ మిషన్ అనేది ఎక్కడ చూసి బుక్ చేసుకున్నారు, వారు ఏ పంట వేశారు, ఇది దేని నిమిత్తం కొనుక్కున్నారు అనేది వారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే అండి రామకృష్ణ గారు.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు ఈ మిషన్ అనేది ఎక్కడ చూసి బుక్ చేసుకున్నారు అండ్ మా దగ్గరే దొరికిద్దని మీకు ఎలా తెలిసింది?
యూట్యూబ్లో చూసామండి,
యూట్యూబ్లో చూశారు. అంటే యూట్యూబ్లో చూసి మాకు కాల్ చేశారా?
కాల్ చేసామండి.
ఇప్పుడు ఫోన్లో మా వాళ్ళన్నీ మీకు వివరాలు చెప్పారా?
అన్ని వివరాలు చెప్పారండి.
అంటే దేని ఏం పంట వేశారు మీరు, దేనికోసం తీసుకున్నారని చెప్పి మొత్తం చెప్పారా?
మిర్చి పంట చెప్పారండి. నేను మిర్చి కోసం తీసుకున్నానండి.
ఓకే. మీరు ఎన్నాళ్ళ క్రితం అడ్వాన్స్ కట్టుకున్నారు?
పది రోజులు అవుతుందండి ఈ రోజుకి, పది రోజులు అవుతుందండి.
పది రోజులు అవుతుంది. ఓకే, పది రోజులు అవుతుంది. మీకు ఇవాళ అనేది డెలివరీ ఇచ్చాం.
ఈరోజు మనకు మాకు డెలివరీ ఇచ్చారండి. అలా
ఓకే. అండ్ మీ పొలం దగ్గర ఇది బాక్స్ తీసుకొచ్చి మీ దగ్గరే ఫిట్ చేసాం.
మన పొలం దగ్గర మన పొలం దగ్గర ఓపెన్ చేసి అన్నీ ఇక్కడ బిగించి చూపించారండి. అన్నీ
ఓకే, మీకు డెమో చూపించాం కదా, మీకు ఎలా ఉంది?
డెమో చూపించారండి. బాగుందండి, బాగుందండి.
అంటే మిషన్ అంటే చాలామంది ఏంటో ఏమనుకుంటారంటే వైబ్రేషన్ ఉంటుందని చెప్పి అనుకుంటారు కదా, మీకు ఎలా అనిపించింది?
అవునా, అది వైబ్రేషన్ గట్రా ఏం లేదండి, బాగుందండి.
ఓకే. అంటే దీంతో పాటు బోధనాగలు తీసుకున్నారు కదా, బోధనాగలు మీ అంటే మీకు అనుకున్న విధంగా అయితే పడుతున్నాయి కాలువలు కానీ కట్టలెక్కడం కానీ అంతా ఓకేనా?
బాగానే ఉందండి, అన్నీ బాగానే ఉంది. అతను మిర్చి వేసానండి.
మీరు ఏ పంట వేశారండి?
ఇప్పుడు మాకు మూడు ఎకరాల పొలం ఉందండి.
ఎన్ని ఎకరాల పొలం ఉంది మీకు? మూడు ఎకరాల పొలం ఉంది. మూడు ఎకరాల్లో ఏ పంటలు వేస్తారు మీరు?
మూడు ఎకరాల్లో ఒక ఎకరం మిర్చి అండి. ఇప్పుడు ఉన్నది మొక్కజొన్న వేస్తానండి.
ఓకే. మిగతా మొక్కజొన్న వేయాలి.
మొక్కజొన్న వేయాలండి. వరి వరి కోసిన తర్వాత మొక్కజొన్న వేసుకుంటానండి.
ఓకే.
ఇక
ఆహా, ఓకే. ఇప్పుడు ఏ రకం వేశారండి మిర్చి?
టమాటా మిర్చి అండి. ఇది టమాటా మిర్చి
ఇప్పుడు టమాటా మిర్చి వేశారు. టమాటా మిర్చి అంటే మామూలుగా ఇప్పుడు తినే రకం ఇది.
తినేరండి. పచ్చళ్ళకి కారాలకి గట్రా వెళ్తుందండి.
ఓకే.
అది
ఆహా, ఓకే. పచ్చళ్ళకి కారాలకి వాడుకోవచ్చు. ఎన్నాళ్ళు అవుతుందండి మీరు మొక్కలేసి?
వాడుకుంటానండి. ఇరవై రోజులు అవుద్దండి.
ఇరవై రోజులు అవుతుంది.
ఇరవై రోజులు అవుద్దండి.
ఓకే. అంటే మీరు వర్షం అండి లేదంటే బోర్తో బోర్తో వాటర్ పెట్టుకుంటారా?
బోర్తో వాటర్ పెట్టుకోవాలండి. వర్షం మీద ఆధారం ఏం లేదండి ఇక్కడ.
వర్షం ఏం లేదు.
వర్షం ఏం లేదండి. వర్షాలు కూడా పడలేదండి ఇప్పుడు ఈ సంవత్సరం పడలేదు.
ఓకే. ఓకే. అంటే బోర్ అయితే ఉందా మీకు?
ఉందండి.
బోర్ ద్వారా అనేది మీరు వ్యవసాయం చేసుకుంటున్నారు.
బోర్ ద్వారాగానండి వ్యవసాయం.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు వ్యవసాయం?
వ్యవసాయం నేను చిన్నప్పటి నుంచి వ్యవసాయమే కానండి. మిర్చి వరకు రెండు నాలుగు మూడు సంవత్సరాలు వేసి మానేసానండి. ఈ మధ్యలోని ఈ సంవత్సరం వేసుకున్నానండి.
ఓకే. ఇప్పుడు ఎందుకని మానేశారు మీరు మధ్యలో?
ఈ మధ్యలో ఇక వేయలేదండి. ఇక
ఓకే.
అంటే మొక్కజొన్న కానీ అలా ఎక్కువ వేస్తారా ఏమన్నా?
మొక్కజొన్న ఎక్కువ వేస్తానండి, ఇప్పుడు మొక్కజొన్న వేస్తాను.
ఆహా! ఓకే.
మొక్కజొన్న నాలుగు ఎకరాల దాకా వేసుకుంటామండి.
ఆహా! ఓకే.
అది మొక్కజొన్న మట్టుకి నాలుగు ఎకరాల దాకా వేస్తామండి.
ఆహా! ఓకే. అంటే మీరు మొక్కజొన్నలో మీకు అనుకున్నంత అంటే ఆశించినంత విధంగా అయితే ఫలితం అనేది వస్తుందా?
పర్లేదండి,
ఓకే. పంట అనేది మీకు బాగా బాగానే వస్తుంది చేతికి.
బా బాగానే వస్తుందండి.
ఓకే. అంటే ఇప్పుడు ఈ మిషన్ తీసుకున్నారు కదా, మీరు ఇప్పుడు దేని నిమిత్తం తీసుకున్నారు ఈ మిషన్ అనేది?
నేను ప్రస్తుతానికి ఇప్పుడు మిరప తోటలో ఈ తోలుబళ్ళు గట్రా తోలుకున్నాక మొక్కజొన్న చేను బోదిలేద్దామని తీసుకున్నానండి.
ఓకే.
ఇక ఎడ్లు కూడా మనకు లేవు.
ఓకే. అంటే ఎడ్లు అంటే మీ ఇంతకు ముందులా ఎడ్లతో చేయించేవాళ్ళ?
ఎడ్లు ఇది ఎడ్లు ఉండేయండి నాకు సంవత్సరం సొంతంగా ఎడ్లు ఉండేయండి.
ఆహా! ఓకే. మీ సొంతంగా. ఓకే.
తర్వాత అమ్మేసుకున్నానండి. అమ్మేసుకున్న తర్వాత ఇప్పుడు నాగలు గట్ట పెట్టుకోవాలని తోలుబడికి కుదర ఇబ్బందిగా ఉంటుందని చెప్పి మిషన్ తీసుకుంటే బాగుంటుందన్న ఆలోచనలో మీ యూట్యూబ్లో చూసి నేను మీకు కాల్ చేస్తే మీరు ఇలా పలానా చోట ఉంటుంది, మీరు తెచ్చి మీకు ఇక్కడ చూపిస్తామని వాళ్ళకి తెచ్చి మీరు అన్నట్టుగా తెచ్చి మా చేలోకి తెచ్చి
ఓకే. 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 అంటే మీరు ఎడ్లతో తొలిచ్చుకునే వాళ్ళు అంటున్నారు కదా, వాళ్ళ సమయానికి రావట్లేదా?
ఎడ్లతోనండి సమయానికి రారు కూడానండి.
ఆహా! ఓకే. అంటే వచ్చినా సుమారుగా ఎంత తీసుకుంటారు ఎకరానికి?
ఇక్కడ వెయ్యి రూపాయలు అండి. ఇక్కడ వెయ్యి రూపాయలు అండి ఒక రోజుకి అండి, ఎకరానికి కాదండి.
ఎకరానికి వెయ్యి రూపాయలు. ఓకే.
అది ఎంత దున్నుతాడో అది ఒక రోజుకి. పొద్దున్న వస్తే మధ్యాహ్నానికి వెళ్ళిపోతారు.
ఆహా! ఓకే. ఆహా! ఓకే. అలా వెయ్యి రూపాయలు తీసుకుంటారు.
వెయ్యి రూపాయలు తీసుకుంటారండి.
ఓకే. మరి ఈ మిషన్ తీసుకోబట్టి మీకు ఏమైనా ఖర్చులు అనేవి మీరు అధిగమిస్తామని చెప్పి ఏమైనా అనిపించిందా మీకు?
అనిపించిందండి ఇది.
ఓకే.
ఒక రోజులో మనకి మన ఒక సగం తోలుకున్నా ఒక రోజులో ఉన్న సగం తోలుకోవచ్చు కండి.
ఓకే. అవునులేండి. అంటే అనుకున్న సమయంలో అన్నీ అనుకూలమైన సమయంలో తోలుకోవచ్చు.
రేపు పొద్దున్నే నాగలు కట్టేద్దాం, రేపు పొద్దున్న దున్నుకుందాం అనుకుంటాము కదండి.
అవునవును.
రేపే కది లెక్క తోలుకోవచ్చు, అదునుకున్నంత లెక్కన ఉన్నది ఎల్లుండి తోలుకోవచ్చండి.
ఓకే.
అలాగా లేదా కాసేపు మనం ఇప్పుడు కాసేపు దున్నుకున్నాం చెప్పి దున్నుకుని సందలప్పుడు మళ్ళీ వచ్చి మళ్ళీ దున్నుకోవచ్చండి.
అదేలేండి. అదేలేండి. అంటే మనకు అనుకూల సమయంలోనే దున్నుకోవడానికి వీలుగా ఉంటుందని.
సో దున్నుకోవచ్చండి.
ఓకే. అంటే ఇంతకు ముందు వేరే మిషన్లు ఏమైనా తోలారా మీరు?
ఏ మిషన్ నేను తోలలేదండి, ఇదే ఇదేనండి.
ఇదే మొత్తం మిషన్ అనేది ఏదో తోల. సరే. మీకు ఓవరాల్గా ఎలా అనిపించింది మీకు?
బాగుందండి
ఇప్పుడు మేము చెప్పాం కదా గేరాలు ఎక్కడ ఫిల్ చేసుకోవాలి, ఎక్కడ రిమూవ్ చేయాలి, ఈ గేర్లు ఎలా వేసుకోవాలి, అంటే ఒకటో గేర్ ఎటు, రెండో గేర్లో ఎంత మైలేజ్ వచ్చింది ఏంటని మొత్తం చెప్పాం కదా, మీకు అర్థమైందిగా పూర్తిగా?
అని చెప్పారండి. అర్థమైందండి, అర్థమైందండి.
ఓకే ఫ్రెండ్స్, మీరైతే విన్నారు కదా రామకృష్ణ గారి మాటలు. మరి వారైతే వారి పొలంలో ఎడ్లు అనే సమయానికి రాక కలుపు పెరిగిపోవడం వల్ల నివారణకి ఈ మిషన్ అనేది బుక్ చేసుకున్నారు. మరి మీలో ఎవరైనా సరే ఈ మిషన్ కొనాల్సిన వారు కింద డిస్క్రిప్షన్ నెంబర్కి ఫోన్ చేసినట్లయితే నేరుగా మీ పొలం దగ్గరికి ఫ్రీ డెలివరీ చేసి ఇంజిన్ ఆయిల్ గేర్ ఆయిల్ అనేది ఫిల్ చేసి మీకు డెమో చూపించడం జరుగుతుంది. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.